పదేళ్లు అధికారం ఇస్తే ఏం చేశారని కాంగ్రెస్ ఏడాది పాలనపై రాద్ధాంతం చేస్తున్నారంటూ కేటీఆర్, హరీష్ రావు కవితలను ప్రశ్నించారు మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లో చేనేత జౌళి శాఖ ఏర్పాటు చేసిన ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలలో రాజగోపాల్ రెడ్డి పాల్గొన్నారు. పదేళ్లలో బీఆర్ఎస్ అన్ని వ్యవస్థలను చిన్నాభిన్నం చేస్తుందన్నారు. గత ప్రభుత్వంలో పెట్టిన ఏ స్కీమ్ కూడా ఈ ప్రభుత్వం తొలగించదని చేనేత కార్మికులకు చెప్పారు.
ఏం చేయలేదు ఏం చేయలేదు అని ఒకటే ఉరుకురుకు పడుతుండు కేటీఆర్, హరీష్ రావు, కవిత, ఐదారు మంది. రోజు పేపర్లో చూస్తుంది లొల్లి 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 లొల్లి. అరే నువ్వు పదేళ్ళు ఏం పీకిండ్రా మీరు? ఈ సంవత్సరానికి ఎందుకు లొల్లి పెడుతుండ్రు? పదేళ్ళు ఏమనుకున్నారు? పది సంవత్సరాల పాటు మీకు అధికారం ఇస్తే ప్రజలు ఏం చేసిండ్రు ఒక్క సంవత్సరానికి? అంటే మంచి పనులు చేస్తుంటే, రైతుల రుణమాఫీ చేస్తుంటే, పేదలకు మహిళలకు బస్సు సౌకర్యం కల్పిస్తుంటే, గ్యాస్ సిలిండర్ ఇస్తే, ఉచిత కరెంట్ ఇస్తే, ఉద్యోగాలు ఇస్తే, మాకు మంచి పేరు వస్తుంటే, ప్రజలు ఆశీర్వదిస్తుంటే మీరు జీర్ణించుకోలేకపోతున్నారు అని చెప్పేది మీ ఫ్రస్ట్రేషన్. మీ ఫ్రస్ట్రేషన్ అసహనం ఎంత ఘోరంగా ఉందంటే, ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదల విషయంలో ఉన్నదంతా ఊడ్చిపెట్టి రాష్ట్రాన్ని అప్పులపాలు చేస్తే, ఈ రాష్ట్రాన్ని బాగు చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకొని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరం ఒక టీం లాగా పనిచేస్తున్నాం. సంవత్సరం అయింది ఏం చేయలేదు ఏం చేయలేదు.